ప్రొడ్యూస్ చేయాలి.
డాక్టర్ లాక్ష.
మరి ఆ ప్రొడక్షన్ ఎందుకు లేదు? టూ ఇయర్స్ తర్వాత, అది కూడా దేశంలో అతిపెద్ద ఎలక్షన్ జరుగుతుంటే, వరల్డ్ world లోనే అతిపెద్ద ఎలక్షన్స్ మన ఇండియాలో జరుగుతుంది.
ఇక్కడ ప్రొటెస్ట్ అనేది Kejriwal గారి Arrest మీద జరుగుతుంది. ఎందుకంటే ఆయన హెల్త్ రిలేటెడ్ కానీ, I mean related to ఆయన హెల్త్ ఇష్యూస్ కానీ చాలా డిగ్రేడ్ అయిపోతుంది. ఆయన diabetic person and proper health checkups కానీ ఇవన్నీ జరగట్లేదు లోపల.
అట్లాంటి elections time అప్పుడు Kejriwal గారిని Arrest చేయాల్సిన పని ఏంటి?
అండ్ ఇంకొకటి ఏంటంటే related to the illegal arrest అది అంటే ఒక ప్రాపర్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ కేసు అనేది లేకుండా, అంటే media ముందు చూపించమని చెప్పండి అసలు ఏముంది, ఎంత ఉంది, ఎన్ని క్రోర్స్ ఆఫ్ థింగ్స్ ని తీసుకున్నారు, ఇవన్నీ ప్రాపర్ గా డిస్ట్రిబ్యూషన్ లేకుండా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా Arrest చేసి ఒక అంటే ఏమంటారు education related education related కానీ, లేకపోతే ఎన్వైరన్మెంటల్ రిలేటెడ్ కానీ, లేకపోతే హెల్త్ రిలేటెడ్ కానీ మంచి పాలసీస్ తీసుకొస్తున్న ఒక పర్సన్ ఆయన.
రెండేళ్లు ఎందుకు ఈడీ కానీ CBI కానీ కూర్చుంది? ఎందుకు రెండేళ్ళు ఈడీ కానీ సిబిఐ కానీ Arrest చేయలేదు ఎలక్షన్స్ ముందు ఎందుకు అని నేను ప్రశ్నిస్తున్నానండి. ఈ వేదిక మీదుగా నేను ప్రశ్నిస్తున్నాను. ఒకటి, ఇన్నేళ్ళు చూశాను congress పరిపాలన ఎన్నో ఏళ్ళు జరిగింది. More than forty five years Congress పరిపాలించింది ఇండియాని. అట్లాంటప్పుడు ఈడీ కూడా ఉండింది, సిబిఐ కూడా ఉండింది. congress పరిపాలనలో ఈడీ సిబిఐ ఉన్నప్పుడు ఏనాడు కూడా వాళ్ళు ఈ విధంగా దుర్వినియోగం చేయలేదండి.
ఆల్రెడీ ఇంప్లిమెంటల్ అనేది స్టార్ట్ అయ్యింది. సో ఇలా జరిగే టైంలో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే టైంలో ఇలాంటి ఇల్లీగల్ కేసు మీద ఇరికించి ఒక నెగిటివిటీని క్రియేట్ చేసి ఇది ఇండియా మొత్తం ఎక్కడ స్ప్రెడ్ అయిపోతుందని ఒక అదర్ అలిగేషన్స్ లో అలా అనుకుంటే ఇండియాలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
గత పదేళ్లుగా మనం చూస్తున్నాము, ఈడీ అంటే ఒక సెంట్రల్ ఏజెన్సీ, ఈడీ అంటే ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీ. వాళ్ళు ఏ సెంటర్ కి కానీ స్టేట్ కి కానీ పొలిటికల్ పవర్ కానీ జ్యుడిషియల్ పవర్ కి కానీ వాళ్ళు లొంగరు అని చెప్పి చాలా క్లియర్ గా ఈడీ యాక్ట్ కానీ సిబిఐ యాక్ట్ కానీ చెప్తుంది.
పావర్టీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, మిడిల్ క్లాస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, టాక్సెస్ ని ఘోరంగా కలెక్ట్ చేస్తున్నారు. యాజ్ if ఇండియాని ఎక్కువ డెవలప్మెంటల్ చేయాలనుకున్న
ఈడీ వాళ్ళు ఆధారాలు చెప్తున్నారు కదా, చాలా వరకు ట్రాన్సాక్షన్ జరిగినాయి, దానికి సంబంధించి కవిత కూడా ఇష్యూలో ఇన్వాల్వ్ అయినారు అని చెప్పి.
ఈ ఈడీ సిబిఐ అన్నది ఇండిపెండెంట్ కాన్స్టిట్యూయెంట్ బాడీస్. వీటిని ఒక పొలిటికల్ పార్టీ ఎట్లా కంట్రోల్ చేస్తుంది అనేది నా క్వశ్చన్.
అంటే మీరేమో మొత్తం అసలు స్కామే జరగలేదని చెప్పి మీరు అంటున్నారు. కేవలం ఇది మోడీ కక్ష సాధింపు చర్య అనుకోవచ్చా?
అవి ఇండిపెండెంట్ ఏజెన్సీస్ అయిన తర్వాత ఎవరో ఒకరు ఒక నేషనల్ పార్టీ పవర్ లోకి వచ్చిన తర్వాత ఈడీని కంట్రోల్ చేయటం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను.
అంటే ఒక ఒక పాలసీని ఒక స్కామ్ లాగా చేసే అది అన్ఎడ్యుకేటెడ్ పరంగా చెప్పారనుకోవాలా, లేకపోతే జెన్యున్ గా ఏమైనా తప్పించుకోవడానికి చెప్పాలనుకున్నారా, లేకపోతే ఇది ఇండియా మొత్తం ఎక్కడ పార్టీ ఎక్కడ స్ప్రెడ్ అవుతుంది, జెన్యున్ గా ఎలా చేస్తారని చెప్తామని అలా చేశారన్నది మనకు తెలీదు.
సిబిఐ ఒక పొలిటికల్ పార్టీ ద్వారా కంట్రోల్ చేయబడడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను. ఈడీ ఇక్కడ మరి సిబిఐ కూడా ఈ ఒక Bjp అనే పొలిటికల్ పార్టీ ద్వారా కంట్రోల్ చేయబడుతున్నాయి.
ఏమైనా ఉంటే జెన్యున్ గా మీడియా ముందు ఇది ఫైల్, లేకపోతే ఇలా జరిగింది, ఈ ప్లేస్ లో ఇలా ఇల్లీగల్ జరిగింది, ఎవ్రీథింగ్ డాక్యుమెంటరీ ప్రకారం చూపించమని చెప్పండి, then we will accept.
What is Supreme Court doing? Why can't Supreme Court actually take cognizance on this?
ఏమీ లేకుండా ఒక ఎలక్షన్ జరుగుతున్న టైంలో ఇలా చేయడం అనేది we don't accept that.
How can a political party be control control the central agencies?
అంటే ఓవరాల్ గా అసలు policy అంటే స్కామే జరగలేదంటారు.
They should be absolutely independent.
లేదు లేదు, స్కామ్ అనేది లేదు. ఒక పాలసీని ఒక స్కామ్ లాగా క్రియేట్ చేసి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లిటరేట్ అంటే మనం చదువుకోని వాళ్ళు, లేకపోతే you know uneducated people కానీ పోవర్టీ పీపుల్ కానీ అర్థం కాదు.
ఇది మనం ఎన్నో చూస్తున్నాము. ఇది ఇల్లీగల్ Arrest, అక్కడ ఎటువంటి ఎవిడెన్స్ కూడా లేదు. supreme court కూడా చెప్పింది, మీకు ఎవిడెన్స్ లేకుండా వీళ్ళని ఎట్లా హోల్డ్ చేస్తారని.
ఓకే నిజంగా ఇల్లీగల్ జరిగింది, ఓకే ఏదో నిజంగా తప్పు జరిగింది, అలా ఒక దాన్ని ఒక భూమిని క్రియేట్ చేసి ఎక్కడ ఇండియా మొత్తం డెవలప్మెంటల్ జరుగుతుంది అన్న ఒక భయం ఉందా, లేకపోతే ఆల్రెడీ టాక్సెస్ టాక్సేషన్ రిలేటెడ్ లో వాళ్ళు చేసిన ఇల్లీగల్స్ ఎక్కడ బయటపడతాయా అని ఒక భయంతో ఇలా చేస్తున్నారో మనకు తెలీదు.
అదే విధంగా మా మా లీడర్ అనే సంజయ్ సింగ్ గారిని కూడా మోర్ దెన్ సిక్స్ మంత్స్ జైల్లో పెట్టారండి వితౌట్ ఎనీ ఎవిడెన్స్. అందుకనే ఇప్పుడు ఆయనకు బెయిల్ ఇచ్చి ఆయన బెయిల్లో బయటకు వచ్చారు. సత్యేంద్ర జైన్ గారు, తర్వాత మనీష్ సిసోడియా గారు, when there is no liquor trial, liquor scam, liquor scam, liquor scam అంటున్నారు.
ఏదైనా ఉన్నా proper గా documentary చూపించి then you can proceed for anything.
మనమంతా తెలుసుకోవాల్సింది, మన భారత వాసులంతా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ లిక్కర్ స్కామ్ అసలు
ఎలా ఉంది ఇప్పుడు Kejriwal ఆరోగ్యం ఎలా ఉంది? దానికి సంబంధించి డాక్టర్లు ఏం ట్రీట్మెంట్ ఇవ్వట్లేదా జైల్లో?
Myself also doctor, but I know like how అంటే ఒక డయాబెటిక్ పర్సన్ ఒక స్ట్రెస్ రిలేటెడ్ కి గురి చేస్తే ఎలాంటి కాంప్లికేటెడ్ ఫ్యాక్టర్స్ అనేవి అవుతాయనేది మనకు తెలుసు.
జరిగిందా? liquor scam ఏంటి? arvind Kejriwal గారు ఒక ఒక యూనియన్ టెరిటరీ చీఫ్ మినిస్టర్ అండి. ఆయన ఒక union territory chief minister అయి ఆయన డ్యూటీస్ డిశ్చార్జ్ చేసి కొన్ని పాలసీస్ తీసుకొస్తే దాన్ని స్కామ్ అని మీరు ఎట్లా అంటారు?
ఒక proper health checkup లేదు, ప్రాపర్ హెల్త్ కేర్ లేదు. ఆయన ఏంటంటే అలా ఉంచేసి ఇంకా ఎక్కువ షుగర్స్ అనేవి ఇప్పుడు డౌన్ అయిపోతున్నాయి. We got an information.
ఎందుకని ఒక ఆర్డినరీ మ్యాన్ కాదు, ఒక Delhi కి సంబంధించి సీఎం, ఆయన సీఎం కూడా మీరేమో అసలు హెల్త్ చెకప్ జరగట్లేదు, కేర్ తీసుకోవట్లేదు మీరు అంటున్నారు.
గవర్నమెంట్ లో ఒక పాలసీ తెస్తే అది పాలసీ కాదు, ఒక స్కామ్ అని మీరు ఎందుకు అంటారు? ఎట్లా అంటారు? Bjp ఉద్దేశం ఒకటే, వాళ్ళు Delhi రాజధానిని కూడా Delhi ని కూడా కైవసం చేసుకోవాలన్న ఒక్క కక్షతోనే ఇవన్నీ కూడా చేస్తున్నారు.
ఆయన with respect of the C M and he's also previously I I mean I F S also, is into government also. అలాంటి ఒక పెద్ద రెస్పెక్టబుల్ ఉన్న పొజిషన్ ఒక ఆయన్ని ఇలా చేయడం అనేది ఆహ్, ఎంతవరకు ఒక హ్యుమానిటీగా కూడా మనం ఆలోచించుకోవాలి.
కక్షపూరిత రాజకీయాలు మంచివి కాదు. కక్షపూరిత రాజకీయాలు ఇండియాలో అసలు చెల్లవు.
ఏమైనా మిస్టేక్స్ చేసినా సరే జెన్యూన్‌గా ఏమన్నా ఉందా?
ఎందుకంటే మనం ఉండేది ఒక రిపబ్లికన్ డెమోక్రటిక్ కంట్రీ.
అంటే లీగల్‌గా వెళ్ళండి. ఇల్లీగల్‌గా ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ అంటే మీరు లాని కూడా మీరు you know ఆహ్, కంట్రోల్ చేస్తున్నారన్న ఒక ఇది అనేది క కనిపిస్తోంది.
డెమోక్రటిక్ కంట్రీలో డెమోక్రటిక్ విధంగానే మనము ఎలక్షన్స్ పోటీ చేసి గెలవాలి. కానీ ఈ కక్షపూరిత రాజకీయాలకి మనం లొంగకూడదు.
అండ్ హెల్త్ రిలేటెడ్ కూడా ప్రాపర్ చెకప్స్ అనేవి జరగాలి.
ఈ కక్షపూరిత రాజకీయాలు అనేవి చేయకూడదండి.
ఆహ్, షుగర్స్ అనేవి చాలా డౌన్ అయిపోయాయి పాపం ఆయనకి.
ఎక్కడ కూడా A Rouse avenue కోర్టులో కానీ లేదంటే supreme court of India అతిపెద్ద అతిపెద్ద న్యాయస్థానం అండి అది.
And ఆహ్, he has to come out. At least ఆయన ఎలా ఉన్నారు అన్నది మాకు చూపిస్తే then we will feel something like satisfied or whatever it is. Case ఆయన ఎక్కడికి ఎక్కడ పారిపోరు.
దేశానికే మేము ఎపెక్స్ కోర్ట్ అని అంటాం.
ఇంత ఇల్లీగల్‌గా ఒక దాంట్లో ఇరికించి ఎలక్షన్స్ టైమ్‌లో ఇలా చేయడం అనేది it's a very wrong.
అట్లాంటి ఎపెక్స్ కోర్టు కూడా చెప్పింది ఎన్నో పర్యాయాలు, when there is no evidence at all, how can you hold these people?
గతంలో కేసీఆర్ కూడా చాలాసార్లు చెప్పారు, కేవలం ఆ Modi ఆ, Kejriwal నేను మోడీకి ఎదురుగా ఎదురుకుపోయానని చెప్పేసి, మోడీని వ్యతిరేకించానని చెప్పేసి అక్రమంగా నా నన్ను ఏం చేయలేకుండా ఇటు లిక్కర్ కేసులో నా బిడ్డను Arrest చేయారు, అటు ఆ Kejriwal కూడా Arrest చేయారు.
అందుకని supreme court కూడా ఒక అమెండ్మెంట్ చేసింది, ఒక ఆర్డర్ పాస్ చేసి, ఎవరిని కూడా ఇక ముందు ఎవిడెన్స్ లేకుండా మీరు వాళ్ళని నిర్బంధించకూడదు, వాళ్ళని
అంతా నిజం అనుకోవచ్చా?
ఆహ్, అంటే మనకి గవర్నమెంట్‌లో జరిగే థింగ్స్ అనేవి చాలా చాలా ఉంటాయి.
ఇల్లీగల్ గా జ్యుడిషియల్ కస్టడీలో పెట్టకూడదు, లేదంటే పోలీస్ కస్టడీ తీసుకోకూడదు అని చెప్పి కూడా supreme court ఈ కేసెస్ లోనే orders ఇచ్చిందండి.
ఎక్కువ బయటికి రావు. అండ్ ఒక పాలిసీ రిలేటెడ్ ఏంటంటే ఆయన he try to do something good for the societical things.
ఎన్నో అమెండ్మెంట్స్ ఈ పర్టికులర్ అరవింద్ Kejriwal కేసులోనే ఎన్నో అమెండ్మెంట్స్ జరగడం మనం చూస్తున్నాం.
So, ఆ పాలిసీ యాక్సెప్టెన్స్‌లో ఎక్కడో మ్యాచ్ అవ్వలేదు. మోడీ గారికి కానీ, Kejriwal గారికి కానీ ఎక్కడో అది మ్యాచ్ అవ్వలేదు. అండ్ అది ఎక్కడ ఇంప్లిమెంటేషన్‌లోకి వస్తది అని ఒక కాన్సెప్ట్‌లో ఇలా అదర్ ఎక్కడైనా మనకి ఇరికించడం అనేది వెరీ ఈజీ ఈ ఈ డేస్‌లో.
ఎవిడెన్స్ లేనప్పుడు మీరు జైల్లో పెట్టి ఏం చేస్తారు? ఎలక్షన్స్ ముందు మీరు జైలుకి పంపించారు, ఎలక్షన్స్ అయిపోయింది, సరే రెండు వందల నలభై సీట్లతో మీరు సరే ఏదో.
సో, అది ప్రాపర్‌గా వెళ్తే బావుంటది. ఇలా ఇల్లీగల్‌గా ఇరికించడం అనేది వెరీ రాంగ్ థింగ్.